అందరికీ జై వాసవి, జై శ్రీరామ్. ఈరోజు మనం నంద్యాల పట్టణంలోని అవోపా కార్యాలయానికి వచ్చాము. అవోపా అంటే ఆర్యవైశ్య అఫీషియల్ అండ్ ప్రొఫెషనల్ అనేది ఒక చారిటబుల్ ట్రస్ట్ అండి. ఇది ఎన్జిఓ. ఇక్కడ ఆర్యవైశ్యులకు సంబంధించి వారికి కావాల్సిన సదుపాయాలు, అంటే విద్యార్థులకు పుస్తకాలు, లేదంటే పేదలకు ఉచితంగా ఐదు వేల వరకు, అంటే ఆర్యవైశ్య పేదలకు వడ్డీ లేని రుణాలు, ఇలా సేవ పెన్షన్లు, ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా చేస్తున్నారు వీళ్ళు. ఒకసారి చూద్దాం, వీళ్ళ గురించి మాట్లాడదాం, లోపల ఆఫీస్లో కనుక్కుందాం ఏం చేస్తారు వీళ్ళు, ఏం కథ, వీళ్ళ కార్యక్రమాలు ఏంటి, వీళ్ళ కథ ఏంటి. ఇప్పుడు ఈ సంవత్సరం విద్యా సంవత్సరం కొత్తగా స్టార్ట్ అవుతుంది, వీళ్ళకు పుస్తకాలు కూడా ఇస్తున్నారంట. ఒకసారి చూద్దాము, కనుక్కుందాం. బోర్డు వేశారు, చూద్దాం, లోపలికి వెళ్దాం, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. భారత్ మాతాకి జై.
ఈ నాలుగు సార్లు ఫోన్ చేయండి.
బీపీ ఎంతమంది వచ్చినారు? వాళ్ళు ఫోన్
అసలు ఈ అవోపా అంటే ఏంటి, అవోపా ఎప్పుడు వెలిసింది, నంద్యాలలో మీ సేవా కార్యక్రమాలు ఏంటి, ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు, కొంచెం క్లుప్తంగా మా వ్యూవర్స్ చెప్పండి సార్ మీ గురించి, మీ సంస్థ గురించి.
అవోపా అంటే ఆర్యవైశ్య అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్. ఈ అసోసియేషన్లో డిగ్రీ హోల్డర్స్ కానీ, ఉద్యోగస్తులు కానీ, డిప్లొమా హోల్డర్స్ కానీ అటువంటి వాళ్ళు సభ్యులుగా ఉంటారు. ఇప్పుడు నంద్యాల అవోపాలో రిటైర్డ్ అయిన, ఇది చనిపోయిన వాళ్ళు కానీ, ఇక్కడ లోకల్లో ట్రాన్స్ఫర్స్ అయిన వాళ్ళు కానీ కాకుండా ఇప్పుడు ఐదు వందల మంది సభ్యులు ఉన్నాము. దీంట్లో వచ్చేసి ఇది పద్దెనిమిది వందల డెబ్భై ఒకటిలో నంద్యాల ఈ అవోపా స్థాపించబడింది. అప్పటి నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ అవోపా తరపున జరుగుతున్నాయి. ముఖ్యంగా ప్రతి సంవత్సరము జూన్ జూలై నెలలలో రెండు వేల నోటు పుస్తకాలు ఉచితంగా ఆర్యవైశ్య పేద విద్యార్థిని విద్యార్థులకు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. తరువాత వడ్డీ లేని రుణాలు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల ప్రకారము ఇప్పటికీ రెండు లక్షల రూపాయలు పైగా మేము వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాము. ఇంకా ఎవరైనా వచ్చినా ఎంతమందికైనా వడ్డీ లేని రుణాలు ఇస్తాము. అలాగే వృద్ధాప్య పెన్షన్లు ఇస్తున్నాము. రెండుసార్లు అవోపా తరపున వధూవరుల పరిచయ వేదిక కూడా నిర్వహించినాము మహానందిలో. ఆ కార్యక్రమంలో కూడా రెండు పెళ్ళిళ్ళు కూడా అవి ఫైనల్ అయినాయి. దానికి మేము కూడా ఎంతో సంతోషించినాము. అలాగే మెరిట్ అవార్డ్స్ ప్రతి సంవత్సరము టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ వాళ్లకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు మెరిట్ అవార్డ్స్ ఇస్తాము. దానికి ఒక షీల్డు, ఒక సర్టిఫికెట్ ప్లస్ క్యాష్ అవార్డు ప్రతి సంవత్సరము ఇస్తున్నాము. అలాగే మెయిన్ డిగ్రీ హోల్డర్స్ కానీ, ఇంటర్మీడియట్ కానీ, పీజీ కానీ ఎవరికైనా సరే ఎడ్యుకేషన్ లోన్ సిక్స్ పర్సెంట్తో ఒక్కొక్క సభ్యునికి పదివేల రూపాయల ప్రకారము వాళ్ళు చదివినంత కాలము ఎడ్యుకేషన్ లోన్ అంటూ ఇస్తున్నాము. వాళ్ళు ఉద్యోగంలో స్థిరపడినాక కానీ, పెళ్ళైనాక కానీ, జీవితంలో స్థిరపడినాక డైరెక్ట్గా ఇంట్రెస్ట్ ఆరు పర్సెంట్ వడ్డీతో వాళ్ళు మళ్ళీ వాపసు చెల్లించవలెను. ఈ అమౌంట్ను ఇంకొక విద్యార్థికి మనం ఇవ్వడానికి పనికొస్తుంది. ఇవే కాక ఎన్నో ఇంకా సేవా కార్యక్రమాలు కూడా మన పొట్టి శ్రీరాములు జయంతి, గాంధీ మహాత్ముల జయంతి, సర్వేపల్లి రాధాకృష్ణను, మోక్షగుండం విశ్వేశ్వరయ్య, రోసయ్య గారి జయంతులు, వర్ధంతులు జరుపుతున్నాము. అలాగే ప్రతి సంవత్సరము ఆర్యవైశ్య ఉద్యోగులు పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు వారికి సన్మానం కూడా ప్రతి సంవత్సరము జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎవరైతే పదవి విరమణ చేసిన ఆర్యవైశ్యులు ఉన్నారో వాళ్లకు సన్మానం చేస్తారా ఇప్పుడు మీరు?
సన్మానం చేస్తాము. పోయిన సంవత్సరం ఈ ప్రోగ్రాం కొద్దిగా మిస్ అయింది కాబట్టి ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో ఎవరైనా సరే మన ఆర్యవైశ్యులు పదవీ విరమణ చేసిన వాళ్ళు ఉంటే రేపు ఇరవై తొమ్మిదో తేదీ నోటు పుస్తకాల పంపిణీతో పాటు మెరిట్ అవార్డ్స్తో పాటు వారికి కూడా పదవీ విరమణ చేసిన ఉద్యోగస్తులకు వారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఎవరైనా దయచేసి ఉంటగిన అవోపాకు మీ వివరములు తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. నేను అవోపా అధ్యక్షుడు సముద్రాల మధుసూదన్ రావు.